Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా పెసరకట్టుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఇది మనం నైట్ సింపుల్గా ఏమీ కర్రీస్ లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే వేసవి కాలంలో ఒంటికి చలువ చేస్తుంది. దీనికి కాంబినేషన్గా ఏదైనా ఫ్రై చేసుకుని అలాగే ఈ పెసరకట్టుని ప్రిపేర్ చేసుకుని తింటే వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నైట్ ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా సింపుల్గా ఈ పెసరకట్టుని ప్రిపేర్ చేసుకుని పెట్టవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక 100 గ్రామ్స్ వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఈ క్వాంటిటీ ఒక 5 మెంబర్స్కి ఈజీగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుని పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీరు ఇంట్లో ఉండే నెంబర్స్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని ఈ పెసరపప్పును ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. పెసరపప్పు మనకు త్వరగానే ఉడికిపోతుంది. విడిగా అయినా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కుక్కర్లోనైనా ఒక 2 విజిల్స్ వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి ఈ పెసరపప్పు చల్లారిందో లేదో చెక్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని ఈ పెసరపప్పును మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మేమైతే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకుంటాము. కొంతమంది అయితే గరిటెతో ఇనిపి వేసేసుకుంటారు. ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే థిక్గా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసుకుని వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని పోపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. పెసరకట్టులోకి వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత దంచుకున్న ఒక 2 ఇంచుల అల్లం ముక్కను వేసుకోవాలి. అల్లాన్ని తొక్క తీసేసుకుని ఇలా కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ని వేసుకోవాలి. గరిటెతో ఇనిపేదానికన్నా ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకుంటే కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక 200 ml water వరకు వేస్తున్నాను. మరీ తిక్కుగా కావాలి అనుకుంటే వాటర్ తగ్గించుకోవచ్చు, ఎక్కువగా పలుచగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని ఈ పెసరకట్టుని మీడియం ఫ్లేమ్లో మరగనిచ్చుకోవాలి. అంతేనండి, పెసరకట్టు రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు రైస్ కుక్కర్లో పెడితే కనుక పైన చిన్న గిన్నెలో పెసరపప్పు వేసేసుకుని విజిల్స్ రానిచ్చుకున్న మనకు రైసు పెసరపప్పు కూడా ఒకసారి కుక్ అయిపోతుంది. అప్పుడు కుకింగ్ చేయడం ఇంకా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మరిగిన ఈ పెసరకట్టుని దించేసుకుని వేడివేడి అన్నంలోకి పక్కన ఏదైనా ఒక ఫ్రై రెసిపీని పెట్టుకుని ఈ పెసరకట్టుని పెట్టుకుంటే మనకి ఈజీగా డిన్నర్ అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేసవికాలంలో చలువ కూడా చేస్తుంది వంటికి ఈ పెసరకట్టు. మసాలాలు అవి ఏమీ వేయం కాబట్టి చాలా కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే పొటాటో ఫ్రై కాంబినేషన్గా పెట్టాను, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.